నాలుగు రోజులుగా నాన్ స్టాప్ గా కురిసిన భారీ వర్షాలు, వరదలు తెలంగాణను అతలాకుతలం చేశాయి. ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాలు నీట మునగగా మరికొన్ని ఏరియాలు జల దిగ్బంధమయ్యాయి. నాన్ స్టాప్ వర్షంతో రాష్ట్రంలో రవాణా వ్యవస్థ స్తంభించిపోయింది. వరద బీభత్సానికి దాదాపు ఇరవై మందికి పైగా మృతి చెందారు. భారీగా పంట నష్టం జరిగింది. భారీ వర్షాలతో రాష్ట్రం అల్లకల్లోలం కావడంతో ప్రజల్లో భరోసా నింపేందుకు CM revanth reddy స్వయంగా రంగంలోకి దిగారు. వర్షం వరదలకు తీవ్రంగా ప్రభావితమైన ప్రాంతాల్లో పర్యటించారు. ఇందులో భాగంగా వర్షం వరదలతో వణికిపోయిన ఖమ్మం జిల్లాలో సోమవారం CM revanth reddy పర్యటించారు. మున్నేరు వాగు ఉగ్రరూపానికి గురైన వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శించారు. బాధితులతో మాట్లాడి అండగా ఉంటామని వారికి భరోసా కల్పించారు. ఈ క్రమంలో ఖమ్మం జిల్లా పర్యటనపై C M Revanth Reddy emotional tweet చేశారు. గుండె కరిగిపోయే దృశ్యాలు, మనసు చెదిరిపోయే కష్టాలు స్వయంగా చూశాను. బాధితుల ముఖాలలో ఒకవైపు తీరని ఆవేదన, మరోవైపు అన్న వచ్చాడన్న భరోసా. వీళ్ల కష్టం తీర్చడానికి, కన్నీళ్లు తుడవడానికి ఎంతటి సాయమైనా చేయడానికి సర్కార్ సిద్ధం అని ట్వీట్ చేశారు.